Hi hello welcome to my channel. నేను Chandini. Good morning friends, very very good morning. ఈరోజు వీడియో వచ్చేసి నేను దేవుడి గుడిలో బూరెలు వండడానికి ఇది ప్రిపేర్ చేస్తున్నాం కదా మిక్చర్, అది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. శనగపప్పు బూరెలకి శనగపప్పు అది రుబ్బుతున్నాను. తక్కువ క్వాంటిటీ అయితే మనం మిక్సీలో వేసుకుంటాము, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి గ్రైండర్లో చేస్తున్నాం అనమాట. బెల్లము అండ్ ఆల్సో ఈ శనగపప్పు ఆల్రెడీ ఉడకబెట్టేశారు, ఆ రెండు కూడా ఇలాగా కలిపి రుబ్బుతున్నాం అనమాట. ఈరోజు గారెలు వేస్తారు, అంటే లైక్ పౌర్ణమి రోజు కానీ సోమవారం పూట కానీ ఇలా కొన్ని డేస్ ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా మనకి కార్తీక మాసంలో. సో దానికోసం అని చెప్పి బూరెలు అవి వండుతున్నారు మమ్మీ వాళ్ళు. ఇక్కడ ప్రిపేర్ చేసేసి అక్కడికి పట్టుకెళ్ళి అక్కడ పొయ్యి పెట్టి వండుతారనమాట. ఆ పొయ్యి పెట్టి వండేటప్పుడు నేను బయటికి వెళ్ళాను అనమాట కొంచెం పని మీద, అందువల్ల నేను అది షూట్ చేయలేకపోయాను. అండ్ ఇక్కడ ఉంటే నాకు అన్నీ ఇన్ని పనులు కావు, అలాగని పెద్ద నేను లేకపోతే ఇది అంటే జరగలేని పనులు కూడా కావు. అలాగని బిజీ బిజీగానే తిరుగుతాను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అక్కడ ఎంతో కొంత టైం దొరుకుతుంది, ఇక్కడ అంత టైం దొరకదు అనమాట. మమ్మీతో కూర్చొని మాట్లాడడం కానీ గుడి దగ్గరికి వెళ్ళడం కానీ ఇలా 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 చాలా వర్క్స్ ఉంటాయన్నమాట. సో అలా అలాగా. అండ్ ఇక్కడైతే మిట్టు కూడా షూట్ చేస్తున్నాను నాకు.
అండ్ మన కిచెన్లోకి చాలా రోజుల తర్వాత ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చింది, అది ఇండస్ వ్యాలీ అనమాట. Three litre stainless steel sandwich bottom cooker అనమాట. ఇది నార్మల్ బాటమ్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. క్విక్ కుక్కర్ ప్రెషర్ కుక్కర్ అనమాట ఇది. అండ్ ఆల్సో ఇది కంప్లీట్లీ స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది. అండ్ ఇండస్ వ్యాలీ మనకు తెలిసింది, India's number one number one healthy cooking ఇవన్నీ కూడా చేసే బ్రాండ్ అనమాట, కుక్వేర్ బ్రాండ్. అండ్ ఆల్సో ఇలా దీంట్లో వచ్చేసి మనకి ఏంటేంటి ఉంటాయి ఏంటి అంటే అది బాక్స్ కంటెంట్స్ అని చెప్పి బాక్స్ మీద ఉంటుంది. నేను ఇక్కడ అన్బాక్సింగ్ ఆల్రెడీ చేసేసా, బట్ మీకు బాక్స్ యాక్చువల్గా ఎలా వస్తుందని చూపిస్తున్నా. అండ్ ఇందులో ఏమేమి కుక్ చేసుకోవచ్చు అవన్నీ ఉన్నాయన్నమాట. ఆబ్వియస్లీ మనం కుక్కర్లో అన్నీ కుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మొత్తం మనకి త్రీ లీటర్స్ కుక్కర్ అనమాట. ఇందులో మనకి first of all guidance book ఇస్తారు. అంటే ఇండస్ వ్యాలీలో చాలా వరకు మనకి కాస్ట్ ఐరన్ ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి, కాస్ట్ ఐరన్ స్టెయిన్లెస్ స్టీల్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో అవి ఎలా యూస్ చేయాలి, కాస్ట్ ఐరన్ కొన్నారనుకోండి మీరు, అది ఎలా యూస్ చేయాలి, ఎలా స్టోరేజ్ చేసుకోవాలి. మీకు ఇది లాంగ్ లాస్టింగ్ ప్రొడక్ట్ అనమాట. మీకు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్ వస్తాయి. ఆల్మోస్ట్ నా కిచెన్లో eighty percent seventy to eighty percent Indus Valley బ్రాండ్వే ఉంటాయి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో కొలాబ్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళతో ఎప్పటి నుంచో చాలా వరకు ఉంటాయన్నమాట. అండ్ ఆల్సో నాకు బాగా నచ్చిన బ్రాండ్, అందువల్ల నేను ఏదైనా సరే బ్రాండ్కి ఓకే చెప్తానో నో చెప్తానో తెలియదు, కానీ ఈ బ్రాండ్ మాత్రం కంపల్సరీగా నో చెప్పలేను, అంత బాగుంటాయి. అండ్ ఆబ్వియస్లీ మన కుకింగ్ కొంచెం మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి కుకింగ్ యూజ్ యూటెన్సిల్స్లో కూడా మనకు కొంచెం బాగుంటుంది అనమాట. అండ్ ఈ మెయిన్ ఇండస్ వ్యాలీ మోటో వచ్చేసి మనకి హెల్తీ హెల్తీ వేలో కుకింగ్ చేసుకుంటే మన హెల్త్ హెల్తీ లైఫ్ స్టైల్ ఉంటుందనే బేస్ మీద వీళ్ళు కంటిన్యూ చేస్తారు. పాతకాలపు అన్నీ కూడా తీసుకొస్తారు, అంటే లైక్ కాస్ట్ ఐరన్ ఇవన్నీ కూడా పాతకాలపు ట్రెడిషన్స్ అన్నీ తీసుకొస్తారనమాట. సో కాస్ట్ ఐరన్ ప్రొడక్ట్స్ కూడా చాలా బాగుంటాయి. నా దోశ ప్యాన్ అండ్ చాలా వరకు నా దగ్గర కాస్ట్ ఐరన్ కూడా ఉన్నాయి, కాకపోతే దోశ ప్యాన్ మాత్రం కాస్ట్ ఐరన్ది యూస్ చేస్తున్నాను నేను, మీరు అబ్జర్వ్ చేస్తే. అండ్ దీనికి వచ్చేసి కుక్కర్ విజిల్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ బ్రాండ్ లోగో ఉంటుంది దాని మీద, Indus Valley logo. And sandwich bottom ఉంటుంది అనమాట. ఇది ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు అంత పర్టికులర్గా ఇది ఏంటి అనేది నాకు కరెక్ట్గా తెలీదు, బట్ నాకు అది డిఫరెంట్గా అనిపించింది. సో ఈరోజు ఇందులో నేను రైస్ కుక్ చేస్తున్నాను అనమాట. సో ఇందులో వచ్చి నేను ఒక ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇంకా ఇందులో మనం ఆబ్వి ఆల్మోస్ట్ అన్నీ కుక్ చేసుకోవచ్చు కదా కుక్కర్లో. ఇది ఇది వండుకోవచ్చు, ఇది వండుకోకూడదు అనేది ఏమి ఉండదు కదా. అన్నీ కూడా ఇంకా చాలా ఫటాఫట్ ఫటాఫట్ అయిపోతాయి. అండ్ క్లీన్ చేసుకోవడం ఈజీ, మెయిన్ క్లీన్ చేసుకోవడం ఈజీ, రస్ట్ ఏం పట్టదు అండ్ ఆల్సో డ్యూరబుల్ ఉంటుంది. ఎక్కువ ఎక్కువ కాలం మనకి మన్నిక కలిగి ఉంటాయి అన్నమాట ఇండస్ వ్యాలీ బ్రాండ్ వచ్చేసి. అండ్ ఇవి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే నేను కూపన్ కోడ్ ఇస్తాను, చెక్ చేయండి. నా నా ద్వారా రెఫరల్ మీరు లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా కదా, దాంతో మీరు పర్చేస్ చేసుకున్నప్పుడు మీకు కూపన్ కోడ్ అప్లై చేసుకోవచ్చు. కూపన్ కోడ్ అప్లై చేసుకుంటే మీరు కొనుక్కునే దాని మీద ఎంతో కొంత ఆఫ్ వస్తుంది అనమాట. ఇంత పర్టికులర్ ఆఫ్ వస్తుందని చెప్పను, కానీ మీరు కొనే ప్రోడక్ట్ బట్టి కూడా ఆఫ్ అనేది ఉంటుంది. అండ్ నేనైతే లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్న. రైస్ అయితే చాలా బాగా కుక్ అయింది. నేను ఇంకా కాసేపు అలా వదిలేసాను అనమాట. అండ్ స్టెయిన్లెస్ స్టీల్ ఉంటాయి అండ్ ఆల్సో మెయిన్ అదేంటి స్టోరేజ్ చేసుకోవడం ఈజీ, క్లీన్ చేసుకోవడం ఈజీ, మెయింటైన్ చేయడం ఈజీ. అన్నీ కూడా బ్రాండెడ్ బ్రాండ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, చెక్ చేయండి ఓకేనా. అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తా, కూపన్ కోడ్ కూడా ఇస్తా, చెక్ చేయండి.
తర్వాత ఈ రోజైతే నేను నాగుల చవితి వ్లాగ్ షూట్ చేస్తున్నా. నాగుల చవితి రోజు ఏం చేసాము ఏంటి అది ఇది అని చెప్పేసి రెసిపీస్ అయితే నేను ఏం పెట్టట్లేదు ఈరోజు, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ లేచేసరికి మమ్మీ సగం వంట చేసేసుకుంటుంది. <laughs> ఎర్లీగా లేద్దాం అనుకున్నా సరే ఇంకా మమ్మీ మార్నింగే లేచి చేసేస్తుంది అనమాట. అండ్ నేనైతే ఇలా రెడీ అయిపోయాను. చీర కొత్తదే, బ్లౌజ్ పాతది. అండ్ ఆల్సో నా జ్యువెలరీ కూడా మీకు తెలిసిందే కదా, హారం హారం రీసెంట్గా చేయించుకున్నది, ఇయర్ రింగ్స్ వన్ గ్రామ్ జ్యువెలరీనే. అండ్ ఆ తర్వాత శారీ వచ్చేసి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను మీకు చూపించాను శారీ, మంగళగిరి శారీ అనమాట. ఎంత ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. అంటే పట్టు శారీ కాదు అది, కొంచెం హ్యాండ్లూమ్ టైప్ శారీ అనమాట. సో అందు మీద బ్లౌజ్ తీయకుండా నేను దాని మీద మగ్గం వర్క్ బ్లౌజ్ పేరప్ చేశాను. రీసెంట్గా నేను తిరుపతి వెళ్ళినప్పుడు మగ్గం వర్క్ చేయించుకున్నాను కదా బ్లౌజ్కి, సో అది పేరప్ చేశాను అనమాట. అండ్ డాడీ అయితే మిట్టుకి బొట్టు పెడుతున్నారు. ఇది నాగుల చవితి రోజు ఇలా బొట్టు పెట్టుకుంటాం అనమాట మేము. చాలామంది పెట్టుకుంటాం మన సైడ్, కాకపోతే తెలంగాణ సైడ్ మనకు తెలియ తెలియకపోవచ్చు కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సున్నము అండ్ ఆల్సో సింధూరము కలిపి ఇలాగా నాగుల చవితి రోజు బొట్లు పెట్టుకోవడం అలవాటు అనమాట. మ్యాక్సిమం అందరూ పెట్టుకుంటారు. నాకు పెడతా అన్నారు కానీ నేనే డాడీ వద్దు డాడీ అని చెప్పి చెప్పేశారు అనమాట. మనకి తిరుపతిలో పెడతారు కదా ఆ టైప్ అనమాట. అండ్ ఈరోజు అయితే నాగుల చవితి, ఇంకా పొట్లో పాలు వేసేంత వరకు అసలు ఏం తినమన్నమాట. అండ్ ఈ రోజు కోసమే ముందు రోజు సిమ్మిడి అవన్నీ దంచుకున్నాము. నాగుల చవితి అయితే మ్యాక్సిమం చాలామందికి మా డాడీ జుట్టు పట్టుకొని తీసేసరికి మిట్టు కొంచెం అలా ఇలా అటు ఇటు అవుతున్నాడు అనమాట. సో బొట్టు అయితే చాలా బాగా పెట్టారు. అండ్ చిన్నప్పుడు సేమ్ మాకు అలా పెట్టేవారు అనమాట. అమ్మమ్మకి చూపిస్తున్నాడు అనమాట బొట్టు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ ఈరోజైతే డే అయితే ఇలా స్టార్ట్ అయింది మాకు, చాలా సందడిగా చాలా సరదాగా.
గడిచింది. అండ్ పాలు అవిని ఆవు పాలు పోస్తాము, నార్మల్ గేదె పాలు కాకుండా ఆవు పాలు పోస్తాం అనమాట. ఇలాగ చెంబుకి కూడా, రాగి చెంబుకి కూడా మమ్మీ బొట్టులు అవన్నీ పెడుతుంది. మమ్మీ ఏ టు జెడ్ అన్నీ చేసుకుంది. నేను చేస్తానని సరే నేను అస్సలు చేయనివ్వట్లేదు, ఎందుకంటే హెల్త్ బాగోట్లేదు కదా, నువ్వు కూర్చోరా బాబు, మళ్ళీ ఎందుకు అది ఇది అని చెప్పేసి భయపడుతున్నారు అనమాట ఇక్కడ. సో అందువల్ల అండ్ మేము బయటకు వచ్చేసరికి ఇలాగా బసవన్న అలా రెడీగా ఉన్నారు. ఎంత ఎంత బాగున్నారు కదా అసలు, కలర్ఫుల్గా. అండ్ నేను వెళ్ళి ఇలా చేయి పెట్టేసరికి నా బ్లౌజ్ రెడ్ కలర్ వల్ల ఏంటో తెలియదు కానీ కొంచెం ఇలా అదేంటి అది చూసారా, ఇలా కొంచెం జర్కి ఇవ్వడం కానీ ఇలా చేసేసరికి నేను చాలా భయపడ్డాను అసలు ఫోటో తీసుకోవడానికి కూడా. మీరేం చేయకండి, మీరేం చేయకండి అని చెప్తున్నాను అనమాట ఆయనకి.
అమ్మా నువ్వు అక్కడి నుంచే చెప్తావు.
ఆ బాబు ఉన్నాడు కదా.
మీరు కలుపుతున్నారా?
ఆ అక్కడ పెట్టిన డబ్బులన్నీ తీసి ఎవడు అన్నయ్య.
తర్వాత ఇంకా మేమైతే పళ్ళెంలో ఇలా అన్నీ పెట్టేసుకొని పుట్టలో పాలు వేయడానికి అయితే బయలుదేరిపోతున్నాము. అండ్ పాలు పోసిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేస్తామన్నమాట. ఈరోజు స్పెషల్ అయితే మమ్మీ మటన్ కర్రీ చేసింది ప్రవీణ్ కోసం. నాన్ వెజ్ తింటాము మేము, అంటే నేనైతే ఇప్పుడు కార్తీక మాసం మానేశాను కానీ నాన్ వెజ్ యూజువల్గా నాగుల చవితి రోజు ఇన్ కేస్ వారాల పూట కాకుండా నాగుల చవితి రోజు నాన్ వెజ్ తినే రోజు కనుక వస్తే నాన్ వెజ్ అయితే వండుకుంటాం. నాటుకోడి కానీ లేకపోతే చాలామంది కోడి కోడిని మేకని కూడా ఈరోజు వేసుకొని పుట్ట దగ్గర అప్పుడు తింటారనమాట. అండ్ ఇక్కడ నేను ఎంత దారుణంగా నవ్వుతున్నానో జోకులకి, చాలా దారుణంగా నవ్వుతున్నాను అసలు. మా మమ్మీ అదే ఏంటి అలా నవ్వుతున్నావు అది అది ఇది అని చెప్పేసి అంటుంది. ఆ తర్వాత ఫస్ట్ మొత్తం అదే కలుగు అవి తీసిన తర్వాత, పుట్టది తీసిన తర్వాత ముగ్గు నీళ్ళు చిలకరించి ముగ్గు పెట్టి ఆకు వేసి నైవేద్యం అవన్నీ పెట్టి దీపం పెట్టుకొని అగరబత్తులు అవన్నీ హారతి అవన్నీ ఇచ్చుకున్న తర్వాత అప్పుడు పుట్టలో పాలేయడం స్టార్ట్ చేస్తామన్నమాట.
దండం
నాగలతో వాళ్ళకి ఉంటుంది మమ్మీ ప్రతి సంవత్సరం మాకు ఒక టవలు, అంటే ప్రవీణ్కి నాకు మిట్టు మేము అలా బుల్లి ఫ్యామిలీ కదా, సో మాకు ఒక టవలు, మమ్మీ వాళ్ళకి ఒక టవలు.
డాడీ రానిమా.
అందరూ ఒక ఫ్యామిలీ అయినా సరే కొంచెం చిన్న సెపరేషన్ ఉంటుంది కదా, సో ఇద్దరికి రెండు టవల్స్ కొనేస్తుంది అనమాట. మేము ప్రతి సంవత్సరం నాగుల చవితికి మ్యాక్సిమం ఇక్కడే చేసుకుంటాం కాబట్టి. అండ్ ఫస్ట్ అయితే మా నానమ్మ పెద్దది కాబట్టి మా నానమ్మ, తర్వాత మా డాడీ, తర్వాత ప్రవీణ్ చేత వేయించింది, తర్వాత మిట్టు, తర్వాత తను వేసింది, తర్వాత నేను, అలా లైన్గా వేసాం అనమాట. సో పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా అనమాట. సో మూడు సార్లు పాలు వేస్తాము. మూడు సార్లు పాలు వేసి గుడ్డు వేసి అండ్ చిన్న కొబ్బరి పలుకులు ఉంటాయి అవి, అండ్ అదేంటి సిమ్మిడి, పాలు ఇవే వేస్తామన్నమాట. ఇవి వేసి దండం పెట్టుకొని అదొక సెంటిమెంట్ అనమాట. చాలామందికి అంత ఇది అవ్వకపోవచ్చు, బట్ ఇది ఒక సెంటిమెంట్. ప్రతిసారి పండుగలా చేసుకుంటాము. నాగేంద్రుడికి ఇలాగే నైవేద్యం సమర్పిస్తాము, అదే ఆనవాయితీ కింద వస్తుందన్నమాట. సో అది ఇక్కడైతే మమ్మీ కూడా దండం పెట్టేసుకుంటుంది. అండ్ సిమ్ ఈ రోజు నుంచి అయితే సిమ్మిడి తినడం స్టార్ట్ చేస్తాం మేము. నాకు సిమ్మిడి అంటే చాలా అంటే చాలా ఇష్టం. సిమ్మిడి వల్ల చాలా హెల్త్ బెనిఫిషియల్ బెని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నేను డైట్లో ఉన్నప్పుడు స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడల్లా సిమ్మిడే తినేదాన్ని. నేను నార్మల్గా సిమ్మిడి అంటే నాగుల చవితి నాగుల చవితికే చేస్తారు. నేనైతే మమ్మీ మమ్మీ చేత ముందు కూడా చేయించుకున్నా. అదేం లేదు, జస్ట్ నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, నువ్వులు బెల్లం కలిపి దంచుతారనమాట. దంచి చేస్తారు, ఒక థిక్ సబ్స్ సబ్స్టెన్స్లా వస్తుంది. అది మనము అంటే ఉండలా వస్తుంది అనమాట. స్వీట్గా ఉంటుంది, బెల్లంతో తయారు చేసింది కాబట్టి షుగర్ అసలు యాడ్ చేయరు. బెల్లం కాబట్టి కంప్లీట్లీ హెల్తీ ఉంటుంది. అండ్ మనకి డైజెషన్ ఎంత బాగా అవుతుందంటే కాన్స్టిపేషన్ అస్సలు ఉండదు, డైజెషన్ బాగుంటుంది. నాకు ఒక్క వంట తినేసరికి కడుపు ఫిల్ అయిపోతుంది. ఏదైనా క్రేవింగ్ అయినప్పుడు కూడా డైట్లో ఒక్క వంట తినేసరికి కడుపు ఫిల్లింగ్ అయిపోద్ది. నేను సిమ్మిడి గురించి చాలాసార్లు చెప్పాను మీకు. ఆ తర్వాత నేను కూడా పాలవి పోసేసా. అండ్ నాకైతే శారీ చాలా బాగా నచ్చింది, కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. మెయిన్ ఈ శారీ ఈ కలర్ ఉండడం వల్ల తీసుకుని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలాంటి కలర్ తీసుకుందామని. సో నానమ్మ చేత ఇక్కడ మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ మేమందరం ఒక దగ్గరే వేసుకుంటాము. వీళ్ళు మా పిన్ని వాళ్ళు అనమాట, అంటే మా డాడీ వాళ్ళ బ్రదర్ మా బాబాయి. అంటే తాతయ్యలు ఉంటారు కదా, తాతయ్యల బ్రదర్స్, తద్వారా పిల్లల బ్రదర్స్ ఉంటారు కదా, అలాగనమాట. వాళ్ళు మేము మా మేనత్త మేమందరం ఒక దగ్గర వేసుకుంటాం. మాది అయిపోయిన తర్వాత పక్క వాళ్ళ దాంట్లో కూడా వాళ్ళు పిలుస్తారు, వాళ్ళు వెళ్ళి వేసి వస్తామన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను మా ఫ్రెండ్ది మ్యారేజ్ ఉందన్నమాట ఎయిత్ని, అంటే ఇప్పుడు అయిపోయింది అనుకోండి, మ్యారేజ్ అయితే అయిపోయింది, మ్యారేజ్కి వెళ్ళి వచ్చేసాం కూడా. సో తనకి పెళ్ళి కొడుకుని పెళ్ళి కొడుకు ఫంక్షన్ ఉంటుంది కదా, సో పెళ్ళి కొడుకుని చేద్దామనే కాన్సెప్ట్లో ఫుల్గా చేయడం కాదు పెళ్ళి కొడుకుని, లైక్ ఏవై ఏవైతే మేము ఇద్దాం అనుకుంటున్నామో అవి ఇలా రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇలా బుట్ట కొన్నాను. ఈ బుట్ట గురించి ఎంత వెతికాను తెలుసా అసలు, నాకు అస్సలు అనకాపల్లిలో ఇలాంటి ఇలాంటి బుట్టలు దొరకలే. మనకి హైదరాబాద్లో పెళ్ళికి సారీ పట్టుకెళ్ళినప్పుడు బుట్టలు అవి పెడతారు కదా, ఆ టైప్ నేను వెతికాను కానీ అస్సలు దొరకలేదు నాకు. అండ్ ఇదైతే నేను నార్మల్గా ప్లాస్టిక్ స్టోర్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి వెతికితే ఈ టైప్ అయినా దొరికింది. ఆ తర్వాత ఫ్రూట్స్ కొన్నాను, ఒక నాలుగు రకాల ఫ్రూట్స్ కొన్నాను. ఫ్రూట్స్ అలా సర్దుతున్నాను అనమాట నీట్గా. క్లింగ్ ర్యాప్ క్లింగ్ ర్యాప్ చుట్టి పట్టుకెళ్దాం అనుకున్నా, క్లింగ్ ర్యాప్ కూడా దొరకలేదు. అండ్ ఇలాగా నేను సౌజీ మను మొత్తం ముగ్గురం చేద్దాం అనుకున్నాము. సో ముగ్గురం కూడా ఇలా ప్రిపేర్ చేసేసి ప్రిపేర్ అంటే వాళ్ళకి వాళ్ళంటే వేరే ఊరు నుంచి రావాలి కాబట్టి నేను ఇలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇలా fruits and also sweet box తీసుకున్నా, స్వీట్ బాక్స్ అండ్ బట్టలు కూడా తీసుకున్నాము. బట్టలు కూడా మొత్తం అన్నీ కూడా పెళ్లి కొడుకుని చేసేటప్పుడు పట్టుకెళ్దామని చెప్పి కాన్సెప్ట్లో తీసుకున్నాం అనమాట. అండ్ నేను పెళ్లి కొడుకుని చేసింది అండ్ ఆల్సో పెళ్ళిది ఇవి ఏం వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే వేరే వాళ్ళ ఫంక్షన్ కదా. పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ వాళ్ళు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళు ఎవ్వరు తెలీదు. సో we పెళ్ళికి వెళ్ళినప్పుడు చాలామంది అడిగారు, చాలామంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు వీడియో తీస్తున్నావా వీడియో పెడుతున్నావా అని చెప్పి. బట్ నేను అది ఎందుకో పెద్దగా షూట్ చేయలేదు, అంత కంఫర్టబుల్ ఫీల్ అవ్వను వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి తీసేదానికి అంత కంఫర్టబుల్ ఫీల్ అవ్వను. మన ఫంక్షన్ అయితే ఫుల్ చెలరైపోతాం ఇంకా <laughs> తెలిసిందే కదా. అండ్ ఇక్కడ laddu and also Mysore pak sweet తీసుకున్నాను, ఒక కేజీ స్వీట్ తీసుకున్నాను. ఆ తర్వాత అదలా సర్దేసి పక్కన పెట్టిన తర్వాత క్లింగ్ ర్యాప్ మార్నింగ్ చూడదామని మార్నింగ్ వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఇప్పుడే క్లింగ్ ర్యాప్ చుట్టేస్తే ఆ వేడికి ఫ్రూట్స్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందువల్ల బయలుదేరి తర్వాత రోజే అనమాట పెళ్లి కొడుకుని చేయడం. అండ్ తర్వాత రోజు అయితే బోల్డన్ని పనులు ఉన్నాయి అసలు. మంచి రోజులు ఏదైనా అన్ని అకేషన్స్ ఒకసారి వస్తాయి కదా, చాలా చాలా అకేషన్స్ ఉన్నాయి. సో అందులో ఇంకొకటి ఏంటంటే నేను చీరలు పెట్టుకుందామని దేవుడికి. నేను లాస్ట్ టైం షాపింగ్కి వెళ్ళినప్పుడు మీకు చెప్పాను కదా, చీరలు ఇలాగా పెట్టుకోవడానికి గంగాదేవికి పార్వతీదేవికి పెట్టుకోవడానికి మేము ప్రతి సంవత్సరం తీసుకొని దేవుడికి పెట్టుకొని మేము కట్టుకుంటామని చెప్పి. సో దాని అది చేద్దామని మార్కెట్కి వెళ్ళాము. అరటిగెల అండ్ ఇలా ఫ్రూట్స్, ఇలా రెండు కేజీలు ఫ్రూట్స్, రెండు కేజీల ఫ్లవర్స్ తీసుకున్నాము. దండ కడుతున్నాం అనమాట దేవుడికి. నేను రేపు మీకు చూపిస్తా అదంతా, దేవుడికి చీరలు ఎలా పెట్టుకున్నాను, నైవేద్యం ఎలా పెట్టుకున్నాను, ఇవన్నీ కూడా. ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టేసుకొని, పూలు పళ్ళు ఇవన్నీ పెట్టేసుకొని చీరలు పెట్టేసుకొని హారతి ఇచ్చుకొని దండం పెట్టుకొని వస్తామన్నమాట, అందరినీ చల్లగా చూడు అని చెప్పేసి. సో ఇక్కడ ఇలా నడుస్తుంది. దండ అయితే ప్రతి సంవత్సరం మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డేకి కూడా ఈ ఈ నెలే మమ్మీ వాళ్ళ యానివర్సరీ కూడా, వాళ్ళ యానివర్సరీకి కూడా ఇలాగే పువ్వులు అవి కొన్ని దండ అవి కడతాము. దండ కట్టేసి దేవుడికి మొత్తం భగవంతుడికి అండ్ ఆల్సో నందీశ్వరుడికి అలాగా చేసి చేస్తామన్నమాట. సో ఇక్కడ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అలా చేస్తున్నాము. నేను బయటికి వెళ్తే మమ్మీకి అస్సలు నచ్చట్లేదు, ఒంట్లో బాగట్లేదు కదా ఇంట్లో ఉండు ఇంట్లో ఉండు అని. బట్ అనకాపల్లి వస్తే నాకు అస్సలు కాలు నిలబడమనమాట, బయటకు అలా వెళ్తూనే ఉంటా. హైదరాబాద్లో అలా ఇంట్లోనే ఉంటా కదా, అందువల్ల ఇక్కడ బండి మీద రయ్యి రయ్యి మీద వెళ్ళడం అలవాటు అలవాటు అండ్ ఎందుకు నచ్చుతుంది ఇక్కడ ఇక్కడ అలా తిరగడం అంటే అన్నీ దగ్గర దగ్గర ఉంటాయి ఏం కావాలన్నా సరే. సో అందుకని. అండ్ ఈరోజు ఈ ఈరోజు నాగుల చవితి రోజు నైట్ అయితే ఇలా గడిచింది. మార్నింగ్ అయితే మమ్మీ కందపులుసు, కలగూర, ప్రవీణ్కి మటను ఇవన్నీ కూడా కుక్ చేసింది. నేనైతే కొంచెం బుల్లి రైస్ వేసుకొని కందపులుసు పప్పు వేసుకొని తిన్నా. కందపులుసు కంపల్సరీ కందపులుసు, కలగూర అండ్ పప్పు కుక్ చేస్తారు. దేవుడికి దేవుడి గదిలో నైవేద్యం పెడతారనమాట. అంటే నాగేంద్రుడికి పెద్దలకి టైప్లో పెడతారు. అవి ఆకుల్లో మమ్మీ వాళ్ళు తింటారనమాట. మేము కూడా తినచ్చు, కాకపోతే మేము ప్లేట్లో పెట్టుకొని ప్రిఫర్ చేస్తాము. అండ్ ఆకుల్లో పెట్టుకుని నైవేద్యం వాళ్ళు తింటారు, మమ్మీని మమ్మీ డాడీ వాళ్ళు తింటారు.
ప్రవీణ్కి వచ్చేసి నార్మల్ మటన్ కర్రీ చేసేసింది ప్రవీణ్కి అండ్ మిట్టుకి. సో ఇది ఈరోజు వీడియో అయితే. మీకు మీరు నాగుల చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇవి కొన్ని ఫొటోస్, సారీ ఎలా ఉందని చెప్పండి. నల్లపూసలు అండ్ హారము గోల్డ్ అనమాట, లాస్ట్ టైం చూపించాను ఆల్రెడీ. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రేపు సూపర్ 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 వీడియోతో కలుస్తా. అండ్ ఈ ఫోటో అయితే మమ్మీతో తీసుకున్న ఫోటో అయితే ప్రతి సంవత్సరం తీసుకుంటూనే ఉంటాను. సో అవి లాస్ట్లో యాడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. Thank you, bye, take care, have a great day.